Audio Jungle.
ఆయన బుద్ధిజానికి ఫస్ట్ డాక్టర్ ఈ రాష్ట్రంలో. ఒక డాక్టర్గా ఉండి బుద్ధిజం ప్రాక్టీస్ చేయడమే కాకుండా ఇక్కడ ఒక యూనివర్సిటీ పెట్టి ఈరోజు చైనా లేకపోతే థాయిలాండ్, జపాన్ ఈ దేశాలకు బుద్ధిజం వెళ్ళిందంటే వారి యొక్క కృషి, వారి యొక్క చొరవ. అదే సమయంలో అధ్యక్ష అంబేద్కర్ గారు స్ట్రాంగ్గా నమ్మింది బుద్ధిజాన్ని నమ్మారు, బుద్ధిజం స్వీకరించారు. ఈ రెండు కూడా మనకు ఒక విధంగా చెప్పాలంటే ఈ ప్రాంతంలో శాశ్వతంగా గుర్తుండే విధంగా ఈ విగ్రహాన్ని మనం చేసుకుంటున్నాం అధ్యక్ష. ఈరోజు మీరు ఆలోచిస్తే ఇరవై ఎకరాల భూమి, అంతేకాకుండా వంద కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఎక్కడా చేయని విధంగా ఒక బ్రహ్మాండమైన స్ఫూర్తిదాయక చిహ్నంగా ఒక మెమోరియల్గా ఇది తయారవుతుందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అదే మరిగా అధ్యక్ష, ఈ పక్కనే మీరు చూసినప్పుడు ఇంకొక పక్కన ఇందులో చాలా ప్రొవిజన్స్ కూడా పెట్టాం. అందులో కూడా మీరు చూస్తే ఆయన లైబ్రరీ, ఈ లైబ్రరీలో ఒక పదివేల పుస్తకాలు ఉండేట్టుగా అక్కడ ఇంటర్నెట్ కానీ మొత్తం కూడా ఇవన్నీ పెట్టి లైబ్రరీ కూడా పెట్టి ఆయన మీద సాహిత్యం రాయాలన్నా లేకపోతే వీళ్ళు స్ట స్టడీ చేయాలన్నా అధ్యయనం చేయాలన్నా అవకాశం వచ్చే విధంగా దీన్ని కూడా ఏర్పాటు చేయమని ఆదేశాలు ఇచ్చారు. దాని ప్రకారం చేస్తున్నారు. ఇంకొక పక్కన ఆయన లైఫ్లో ఆయన సాధించిన విజయాలన్నీ పెద్ద ఎత్తున సేకరించి అవన్నీ కూడా ఒక థియేటర్ కూడా పెట్టి ఎవరన్నా వస్తే అవన్నీ కూడా చూసి ఒక పొందే విధంగా ఇది కూడా ఒక థియేటర్ కూడా తయారు చేయమన్నాం. ఇంకొక పక్కన మీరు చూస్తే దిశ ల్యాండ్స్కేపింగ్, గార్డెన్స్ అవన్నీ కూడా పెద్ద ఎత్తున పెట్టడం. ఇంకొక పక్కన మెడిటేషన్ హాల్ కూడా పెట్టి ఒక ఐదు వందల మంది అక్కడ మెడిటేట్ చేసే విధంగా ఒక కార్యక్రమం పెట్టాం. ఓపెన్ ఎయిర్ థియేటర్ అయితే రెండు వేల మందికి పెట్టి ఎప్పటికప్పుడు ఏదైనా ఒక మంచి ఫంక్షన్ చేయాలన్నా లేకపోతే అక్కడ అన్ని బెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి ముందుకు పోవాలని చెప్పి అనుకున్నాం. కేపీఎంజీ ఈరోజు ఒక కన్సల్టెంట్గా పెట్టుకున్నాం. వాళ్ళు ఒక రిపోర్ట్ కూడా ఇచ్చారు. దానిపైన ఏపీఐఐసీకి దీన్ని అప్పచెప్పాం. వాళ్ళు కూడా వర్క్ అంతా కూడా చేస్తున్నారు. ఇంకా ఇంప్రూవ్మెంట్ చేయమని చెప్పి కూడా ఆదేశాలు ఇచ్చాను. అదే మరి అధ్యక్ష, ఇప్పటికి నాకు రెండు మూడు మూడు నాలుగు మీటింగ్లు పెట్టుకొని ఫౌండేషన్ వేయడమే కాకుండా ఏమేం చేయాలో అన్ని డైరెక్షన్స్ ఇచ్చాం. ఇవన్నీ కూడా ఒక ఫైనల్ స్టేజ్కి వచ్చాయి. ఈ యొక్క నెక్స్ట్ వీక్ మళ్ళీ ఒకసారి పిలుస్తున్నాను. ఆ రిపోర్ట్స్ అన్ని డిజైన్స్ అన్ని తీసుకొస్తారు, అవన్నీ తీసుకుంటాం. తీసుకొని మొత్తం నేను అనుకోవడం వీలైనంత తొందరలోనే ఈపీసీ కాంట్రాక్ట్ పిలుస్తాం. అది అయిన తర్వాత దీనికి డిసెంబర్ ఫస్ట్ వీక్లో ఇవన్నీ చేసి పన్నెండు నెలల్లో స్టాచ్యూ పెట్టాలని, పద్దెనిమిది నెలల్లో పూర్తి ప్రాజెక్టు పూర్తి చేయాలని చెప్పి ఆదేశాలు ఇస్తున్నాం. ఇప్పటికే నలభై ఎనిమిది కోట్ల రూపాయలు ఏపీఐఐసీ కూడా డబ్బులు కూడా డిపాజిట్ చేశారు. అది కూడా సమస్య లేదు. ఈరోజు మనం చెప్పడమే కాదు, ఇది శాశ్వతంగా ఒక స్ఫూర్తిదాయకంగా మిగిలిపోయే విధంగా ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. భావి తరాలకు ఒక ఆదర్శంగా ఉంటుంది. ఈ రాష్ట్రంలో ఇంత మునిపే చాలామంది మిత్రులు మాట్లాడిన దిశ మన తెలుగుదేశం పార్టీ నాయకుడు, ఈరోజు తెలుగుదేశం పార్టీ స్థాపించినటువంటి ఎన్టీ రామారావు గారు చాలాసార్లు చెప్పారు, నాకు స్ఫూర్తి అంబేద్కర్ గారు అని చెప్పి ఆయన చాలాసార్లు చెప్పి పార్టీ పెట్టడానికి కూడా ఆదర్శం స్ఫూర్తి తీసుకున్నది అంబేద్కర్ గారిని కూడా తీసుకోవడం జరిగింది. అందుకని అధ్యక్ష ఈరోజు చూస్తే తెలుగుదేశం పార్టీ అంబేద్కర్ గారిని గౌరవించడం కోసం అనేక విధాలుగా ప్రయత్నం చేశారు. ఆ రోజు ఎన్టీ రామారావు గారి నాయకత్వంలోనే నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్ వచ్చినప్పుడు అంతవరకు అంబేద్కర్ గారికి భారతరత్న ఇవ్వకపోతే ఫస్ట్ టైం భారతరత్న అవార్డు ఇప్పించింది ఆ రోజు ఎన్టీ రామారావు గారు, నేషనల్ ఫ్రంట్ గవర్నమెంట్. అదే మరి అధ్యక్ష, ఆ తర్వాత కూడా మీరు చూస్తే అంబేద్కర్ గారి ఫోటో పార్లమెంట్లో పెట్టకపోతే ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పార్లమెంట్లో ఆయన ఫోటో పెట్టే పరిస్థితి వచ్చింది. ఆ తర్వాత ఈరోజు మనం ఏదైతే ఈ స్టాచ్యూ పెడుతున్నామో ఇది ఒక వినూత్నమైన ఆలోచన. నూట ఇరవై ఐదు అడుగులు ఉంటుంది. నూట ఇరవై ఐదవ జన్మదిన సందర్భంగా మనం పెడుతున్నాం. ఇది శాశ్వతంగా గుర్తుండే విధంగా ఈ కార్యక్రమాన్ని చేస్తామని చెప్పి మీ ద్వారా సభలో ఉండే సభ్యులకి, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.